అర్థమైంది మీ అందరికీ? మనం కూడా అనుకుంటుంటాం, అమెరికా నుండో ఎక్కడి నుండో వచ్చి మాకు బోధిస్తే మాకు ఉద్యోగం వచ్చేస్తుంది కదా, మాకు ఉద్యోగం తీసుకొచ్చేది కదా. బ్రదరు, ఆ పాస్ట్ వచ్చి నుండి ఉద్యమం పడుతుంది ఎలాగల కాదు. పిచ్చోడా, ఉద్యమం ఎక్కడ దాగి ఉందో ప్రవక్త చెప్పాడు. నేను మీకు చూపించాలనుకుంటున్నాను. నేను అది ఉద్యమం ఎక్కడ దాగి ఉందో తెలుసా? అది నీలోనే. ఎలాగా అది తెలియాలి. నువ్వు అనుకుంటావు అంటే నేను వర్తమానం చదువుతున్నాను కదా, అదే కదా నా ఉద్యోగం. నువ్వు దేవుడి దగ్గర కూర్చొని ప్రార్థన, అదే కదా నీ ఉద్యోగం. నేను ఇప్పుడు చెప్తాను చూడు, కంగు తింటారు. మనం ఊహించకపోయిన రీతిలో ఆ ఉద్యమం మనలోనే దాగి ఉంది. ఎలా దాగి ఉందో చదవనా? చదవాలా? ప్రవక్త చెప్పింది చదవాలా? ఉద్యమం ఎక్కడా లేదు, అది నీ లోపలే ఉందన్నాడు ఆయన. ఆ ఉద్యమం ఎలాగ దాగి ఉందంటే నువ్వు ఊహించకపోయిన రీతిలో, నువ్వు ఊహించకపోయిన రీతిలో ఆ ఉద్యమం నీలోనే దాచిపెట్టాడు దేవుడు. అది చూసే కళ్ళు ఉండాలి. ఆ ఉద్యమం ఎలా దాగిందో మీకు కొద్దిగా నిమిషాలు చెప్తాను. ప్రవక్త దాని గురించి చెప్పాడు. గొర్రెపిల్ల పావురం మన మెసేజ్లో దాని గురించి చెప్పాడు. నేను చదివి వినిపిస్తాను. గొర్రెపిల్ల పావురం మన వర్తమానం ఉంది కదన్నా, ముప్పై రెండో పేర. నేను ముప్పై రెండు అండ్ ముప్పై మూడు ఇంటికెళ్ళి చదవాలి నేను కోరుచున్నాను. ముప్పై రెండు ముప్పై మూడో పేర మీరు చదివినట్లయితే, అంటే పెద్దవన్నమాట. ముప్పై నాలుగో పేర కూడా మీరు చదవాలి. ఇందులో ఒక మనిషిలో ఉద్యమం ఉందని దేవుడు చెప్పిన తర్వాత మనం ఏమనుకుంటామంటే, హబ్బులో నేను చూడలేదు, బుక్కులో చదువుతున్నాను. ఈరు చెప్పాలా? చెప్తాను నాన్న. సెప్టెంబర్ పదిహేడు యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు. అది కూడా అంకిల్ చెప్పాలి కదా. ఒకటి తొమ్మిది ఐదు ఆరు. ఓకేనా? ఓకేనా బ్రదర్? ముప్పై రెండు పేర. ఆఫ్రికాలో కొంతకాలం క్రితము నేను ఒక పాత పరిశుద్ధునితో మాట్లాడుచున్నాను. ప్రవక్త అంటున్నాడు, ఒక పాత కాలపు పరిశుద్ధుడితో నేను మాట్లాడుతున్నాను. మరియు అతడు నాతో చెప్పెను, సహోదరుడు Branham, ఒక రాత్రి మా సంఘంలో మేము ఒక తగు గొడవ కలిగి ఉన్నాం. సంఘంలో గొడవట. వింటున్నారు ఇక్కడ?
మన ట్రాఫిక్ మన మన యొక్క విషయం ఏంటి? ఉజ్జీవము నీలో ఉంది, అదే కదా. మా సంఘములు ఎప్పుడు గొడవలే ఉన్నాయి. ఒకరు ఈ విధంగా చెబితే మరొకరు వేరే విధంగా చెప్తున్నారు అని ఆ పరిశుద్ధుడు చెప్తున్నాడు బ్రదర్ Branham గారితో. మరియు మా సంఘములో వలె వారు మతమూడులు గుంపులు తయారు చేయుచున్నారు. మరియు మేము పరిశుద్ధ పరిశుద్ధాత్మ మమ్ములను దర్శించు దర్శించదు. అటువంటి పరిస్థితులు క్రింద ఆయన ఎన్నడూ పని చేయలేదా అని కొంతమంది లెగిశారు అని మొత్తం విషయాలని చెప్తున్నాడు ఆయన. అలా చెబుతూ ఒకరి దీనిని మరొకలాగా మరొకలాగా మరొక సిద్ధాంతం నమ్ముతున్నారు. ఈ గొడవలు మా సంఘంలో ఉన్నాయి బ్రదర్, ఏం చేయమంటారు? ఉద్యమం ఎలా తీసుకురావాలి సంఘానికి? నాకు ఏం అర్థం అవట్లేదు అని చెప్తున్నాడు ఈ విషయాలన్నీ. వింటున్నారా? నువ్వు సంఘంలో ఉద్యమం చూడాలనుకుంటున్నావు కదా ఆయనలాగే మనము కూడా సంఘంలో ఉద్యమం చూడాలనుకుంటున్నామా? ఏం చేయాలో ప్రవక్త ఏం చెప్పాడో నేను చదివి వినిపిస్తున్నాను ఇప్పుడు. అతడు చెప్తూ మరి ఒకరు దాన్ని ప్రారంభించారు, మరొకటి ఇంకోటి ఏర్పాటు అంటే ముక్కలు చేశారు. సంఘాన్ని ఏం చేశారంటే ముక్కలైపోయాయి. ఈ ఈ కాపరి చెప్తున్నాడు ముక్కలైపోయాయి మా సంఘం అనుకుని. కానీ మరియు చెప్పాను, దాన్ని చెప్పుటకు నేను సిగ్గుపడుతున్నాను బ్రదర్, అలాగ అయిపోయింది. నేను ఒక దానిపై నిర్ణయం తీసుకొని మరియు దాని తర్వాత మరొక దాన్ని నేను కూడా ఏం చేశానంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మరొక నిర్ణయం తీసుకోవడం, ఒక అలాగా నా పరిస్థితి కూడా తారుమారు అయిపోయింది. నేను కూడా ఒక మంచి సేవకుడుగా ఉండలేకపోతున్నాను, ఒక స్థిరత్వం నాలో లేదని ఆయన చెప్తున్నాడు. మరి అతడు చెప్పాను, ప్రవక్త అంటున్నాడు, నా నేను నా కాపరులు ఆపితిని, మరి నేను కొండపైకి వెళ్ళాను. నా కాపరితనాన్ని నేను ఆపేసి కొండ మీదకి వెళ్ళాడట. వెళ్ళి నేను దాదాపుగా కొండపై భాగానికి వెళ్ళినప్పుడు ఎవరో నా వెనుక రావటము శబ్దము నేను విన్నాను. ఎవరో నా వెనుక రావడం నేను శబ్దం విన్నాను. మరి నేను వెనుదిరిగి చూసినప్పుడు ఏవో అడుగులు కొండ మీదకి ఎక్కుచున్నట్టుగా కనబడుచున్నాయని నేను విన్నాను. ఈయన అన్నీ ఆపేసి కొండెక్కినప్పుడు ఎవరో ఈయనకి వెంబడిస్తున్నట్టుగా, ఈయన వెనకాల నడుస్తున్నట్టుగా వినబడ్డది ఈ కాపరికి. వినండి, ఇక్కడ ప్రవక్త చెప్పాడంటే దీని వెనకాల ఏదో ఉంది. నేను నమ్ముతున్నది అదే. జాగ్రత్త వినండి. ఆ అతడు అతడు చెప్పాను, నేను కొండపైకి వెళ్ళినప్పుడు బహుశా ఇతడు నా కొరకే నేను ఎక్కుచున్నానేమో అనుకొని నేను కొంచెము అతన్ని కొరకు ఎదురు చూశాను. నా కోసమే వస్తాడు కదా వెనకాల అని కొద్దిగా ఆగాడట ఆయన అని నేను తలంచాను. మరి చెప్పాను, నేను గమనించినప్పుడు ఇదిగో ఇక్కడ ఒక చిన్న వ్యక్తి కొండపైకి వచ్చుచున్నాడు. కనబడ్డాడనా? ఒక చిన్న వ్యక్తి ఎక్కుతున్నాడు. కానీ అతడి వీపు పై భాగమున ఒక గొప్ప భారము బరువు ఉన్నది. దొరికిందా? దొరికిందా?
గొప్ప భారము. ఆ చిన్న వ్యక్తి పైన ఒక భారమైన మూట ఉంది. మూట మూట వదిలేనా, వినండి చాలు సరిపోద్ది. గొప్ప భారము మూట ఉంది చిన్న వ్యక్తి మీద. చీరమోసి అన్నాడు, అయ్యో ఎంత పెద్ద మూట ఎత్తుకో ఎత్తుకొని పైకి ఎక్కుచున్నాడు, ఎవడెతడు ఎవడెతడు అనుకున్నాడట ఆయన. అయినప్పుడు ఏం జరిగిందో తెలుసా? దయచేసి వినండి, దయచేసి వినండి. అతను నేను తలంచాను మరియు నేను గమనించాను, ఇదిగో అక్కడ ఒక చిన్న వ్యక్తి కొండపైకి వచ్చుచున్నాడు, కానీ అతని వీపు మీద పైభాగంలో గొప్ప భారము బరువు ఉన్నది, బరువు ఉన్నది. ఒక చిన్న వ్యక్తి అంతటికి బరువైన దానిని ఏ విధంగా మోయగలుగుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. చాలా కష్టంగా మోస్తున్నాడు అతడు. మరియు చెప్పాను, నేను ఆయన వైపు చూశాను మరియు ఒక్క క్షణములో నేను ఒక దర్శనమును చూచుచున్నానని తెలుసుకున్నాను. ఇదంతా ఒక దర్శనమని అర్థమైంది. ఏ విధముగా ఆయన చేతుల్లో, ఆ మోసిన వాడి చేతుల్లో గాయాలు ఉండడం చూశాడు. ఆయన గాయాలు ఉండడం చూశాడు. ఈయనకు అర్థమైపోయింది ఇది యేసే అని, ఇది యేసే అని అర్థమైపోయింది. వెంటనే మరి అతడు, నేను ఆయన దగ్గరకు పరిగెత్తి వెళ్ళి మరి నేను అడిగాను, ప్రభువా నువ్వు ఈ లోకము యొక్క పాపాలు ఇంకా మోయిచున్నావా అని అడిగాడట. ఆ ఈ లోకాల పాపాలు ఇంకా మోసుకొని ఎక్కుతున్నావయ్యా అని అడిగాడు. ఆయన అన్నాడు, లేదు అయ్యా అన్నాడు ఆయన. ఏంటంటే ఏమన్నాడు? లేదయ్యా. ఈ పాస్టర్ గారి ఉద్దేశం ఏంటి చెప్పండి? సంఘములో ఒక ఉజ్జీవం చూడాలని, ముక్కలవ్వడం చూడకూడదని, సంఘములో అందరూ ప్రేమ కలిగి ఉండాలని, అందరూ ఐక్యత కలిగి ఉండాలని, ఒక ఉద్యమం చూడాలని మనసు కదా. ఇతడికే ఈ దర్శనం దేవుడు చూపిస్తున్నాడు. ఇప్పుడు లేదు, నేను కేవలము నీ వాటినే మోస్తున్నాను అన్నాడు. ఏంటంటే ఏంటి? నీవే మోస్తున్నాను, ఈ మూటంతా నీదే, లోకమంతటి కాదు, ఇది నీదే అని చెప్పినప్పుడు ఈయనకి బలుపు వెలిగిందన్న. ఎప్పుడు నీదన్నాడో నేను సంగమునికి వెళ్ళి మరియు ఆ దర్శనము చెప్పి ఏడ్చాడన్నా. అంటే సంఘం ముందు ఎవరు తప్పులు ముందు ఒప్పుకున్నారు? ఈరోజు ఉద్యమం చూడాలంటే వ్యక్తిగతంగా మన లోపలదే ముందు క్లీన్ అవ్వాలి. అది చేయకుండా ఇది చూడాలి, అది చూడాలి, అది చూడాలని ఊహలతో బ్రతుకుతున్నాం మనం. ముందు ఉద్యమము చూడాలంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ ఫస్ట్ పాలు చేయవలసింది ఏంటంటే వాళ్ళది వాళ్ళదే.
ఇతను చూసింది ఎదుటోళ్ళ తప్పులు కాదు, ఎదుటోళ్ళ పాపాలు కాదు, తనంతట తాను పొరపాట్లో ఉన్నానని ఎప్పుడైతే చూశాడో సంఘం ముందుకెళ్ళి ఫస్ట్ ఒప్పుకున్నాడు ఈయన. ఎప్పుడైతే ఈయన ఒప్పుకున్నాడో ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిజంగా నేను కూడా పొరపాటైన వ్యక్తినయ్యా, నేను కూడా తప్పైన వ్యక్తినయ్యా అని ప్రతి ఒక్కరు ఒప్పుకొని విడిచిపెట్టడం ప్రారంభించారు బ్రదర్. అప్పుడు కదలాడింది ఒక ఉద్యమము. చాలా మంది ఉద్యమము కావాలయ్యా మా సంఘములు అంటారు, కానీ నీ పొరపాట్లు నీకు కనబడవు. ఎంతవరకు నువ్వు నీది నువ్వు ఒప్పుకోవు. అల్లాడు ఒప్పుకుంటే నేను ఒప్పుకుంటాను ఎదురు చూస్తుంటారు. కానీ పాస్టర్ గారు చేసిన ఉద్యమం చూడండి. సంఘానికి ఉద్యమం రావాలంటే మనం ఏదో ఎదుటి వాళ్ళ తప్పులు చేసుకొని చూసుకొని కూర్చోవడం కాదు, మనము ఎంత అయి ఉన్నామో, మనమేమై ఉన్నామో. దేవుడు ఎవరిది చూపించాడు ఈయనకి? సంఘంలో ఉన్నదా? సంఘంలో ఉన్న సభ్యులుదా? నీకు చూపిస్తే దేవుడు ఏం చూపిస్తాడైతే? మాట్లాడరేటీలు. మనకి దేవుడు బయలుపరిస్తే ఎవరిది బయలుపరుస్తాడు బ్రదర్? ఎవరిదో చూపించదు నీకు, నీది నీకే. నువ్వెంత అయి ఉన్నావో, నువ్వేమై ఉన్నావో నీ మూట నీకు చూపిస్తాడు ఆయన. అందుకే ఫస్ట్ ఒప్పుకోవలసింది నువ్వే. నువ్వే నిలబడాలి. నేనే కరెక్ట్ కాదు ప్రభా సంఘంలో, నేనే సరిగ్గా లేను ప్రభా సంఘంలో, అందుకే ఉద్యమం సంఘంలో రావట్లేదయ్యా, నేనే సరైన రీతిలో నేను నడవట్లేదయ్యా అని ఎప్పుడైతే చూస్తామో అప్పుడే సంఘములో ఒక ఉద్యమం రాస్తుంది. చాలామంది డైలాగులు కొట్టడం ఈజీ. సంఘం సల్లరమైపోయింది బెదరు, సంఘంలో ఎవరికి పట్టులేదు బెదరు. అయితే పట్టు ఉంది కదా నీకు. ఈ పాస్టర్ గారికి ఈ ఉద్యమం ఎలాగొచ్చిందో ప్రవక్త గారు చెప్తున్నారు. నేను చెప్పానంటారా ఏటా? దయచేసి ఇంటికి వెళ్ళి గొర్రె పిల్ల పవర్ మర వర్తమానం ఇంట్లో ఉంది, నేను చదవండి వెళ్ళి. వెంటనే నేను సంఘానికి వెళ్ళి మరి దర్శనం చెప్పిన రీతిగా ఒకవేళ ఈ సంఘం యొక్క పాపములు దేవుడు అలా క్రీస్తు భరించినట్లయితే, ప్రతి ఒక్కరి పాపాలు అలాగా మోసినట్లయితే మనమందరము పశ్చాత్తాపడాలి అనుకొని బో చెప్పడం ప్రారంభించాడు ఆయన. ఆయన చెప్పాడు, ఆ సంఘములో ఒక గొప్ప కదలిక తీసుకొని వచ్చాడు ఆయన. గొప్ప ఉద్యమం బయలుదేరింది. ఈ రోజు కూడా మన సంఘాల్లో ఉద్యమము చూడాలంటే ఇంకొక మార్గం లేదు బ్రదర్. ముందు నీది నువ్వు చూడు, నీది నువ్వు సరి చేసుకోవడానికి చూడు దేవుని దగ్గర. దేవుడి దగ్గర యథార్థం ఒప్పుకో, ఉండవలసిన రీతిలో నేను లేనని చెప్పు. నీకు నీకు కనబడదు, దేవుడు చూపిస్తాడు ఆయన సన్నిధిలోకి వెళ్తే. హల్లెలూయా. లోకము అటువంటి సంఘము కొరకు చూచుచున్నదే. ఉజ్జీవింపబడిన సంఘము కోసం లోకం చూస్తుంది. కాబట్టి నేను దీన్ని చెప్పగోరుచున్నాను. కొంతకాలం క్రిందట ఈ విధంగా జరిగింది. ప్రవక్త అంటున్నాడు, ఈ విధంగా జరిగింది. అదే ఈరోజు చేసే దేవుడు. మనం ఏం చేయమంటారు మనకి? మనం అనుకుంటాం ఇలాగొస్తుంది గల ఉద్యమం, శక్తి అలాగ దిగి వస్తుంది గల, పరిశుద్ధాత్మ అలాగ దిగి వస్తాడు గల. ఊహించకపోయిన రీతిలో, అనుకోకపోయిన రీతిలో దేవుడు తన సంఘం పట్ల సహాయం పంపిస్తాడు. నీకు కూడా ఆ విధంగానే సహాయం చేస్తాడు. నువ్వు ఊహించకపోయిన రీతిలో ఆయన సహాయం చేయడం ప్రారంభిస్తాడు. కానీ ముందుగా చేయవలసింది ఏంటి? మనకు మనముగా తగ్గించుకోవాలి. బ్రదర్ Branham గారు అంటున్నారు, నేను ఒంటరిగా వెళ్ళి ఒక గృహ ఎత్తుక్కున్నాను, నేను దేవుడి దగ్గర సరిచేసుకున్నాను, దేవుడితో నేను మాట్లాడాను, దేవుడి దగ్గర నేను తగ్గించుకొని ప్రార్థన చేశాను. ఒంటరిగా ఉండేటప్పుడు ఆయన సంధిస్తుంటాడు. ఒంటరిగా ఉండేటప్పుడు అందరితో హల్లెలూయా ఆమేన్ చెప్పడం కాదు, ఒంటరిగా నువ్వు దేవుడితో గడపడం, ఒంటరిగా దేవుడితో సంధించడం నేర్చుకున్నప్పుడే దేవుడు కదలాడడం ప్రారంభిస్తాడు. ఈ రోజుల్లో ప్ర ఇది మర్చిపోయి మనం ఏదేదో ఊహించుకుంటుంటాం. మనం అందరం కలిసి ప్రార్థన చేస్తే వచ్చేస్తుంది గల, మనం అందరం కలిసి అరుస్తే వచ్చేస్తుంది గల, అదేమి జరగదు. వ్యక్తిగతంగా మనల్ని మనము సరిచేసుకోవడమే ఉజ్జీవం తీసుకొని రాగలిగిన వారం అవుతాం. హల్లెలూయా. అర్థమైంది మీ అందరికీ? ఒకరోజు దైవజనులు ఎంతోమంది వచ్చారు. ఆ ఎదుటివాడికి ప్రేమ లేదంటే ఆ ప్రేమ నీలో ఉంది కాబట్టి నీలో నుండే స్టార్ట్ చేయి, ఫస్ట్ నువ్వే చేయి. ఎదుటోడి దగ్గర లేదు అన్న దగ్గర నీ దగ్గర ఉందని అర్థం కదా. ఏటరా అది మన సంఘంలో ఎవరికీ లేదయ్యా అంటే నీ దగ్గర ఉంది కదా బత్తాలు, పంచొచ్చు కదా కొద్దిగా. అదే నేను అన్నది, ఎవరి దగ్గర లేదు, నీ దగ్గర ఉంది, ఇవ్వు, పంచిపెట్టు, నీ నుండే స్టార్ట్ చేయి. వాక్యం అదే చెప్తుంది. పాస్టర్ గారు అది గ్రహించాడు. ఎవరు చేసుకున్నా చేసుకోపోయినా నేను చేస్తాను, నాదే పొరపాటు అని ఒప్పుకున్న తర్వాత గొప్ప కదలిక సంఘములో తీసుకొని వచ్చాడు. ఈరోజు మన సంఘములో ఉద్యమము వెలుగు చూడాలంటే మనమేం చేయాలి? మనమే వ్యక్తిగతంగా దేవుడి దగ్గర సరిచేయబడాలి, మనమే ఒప్పింపబడాలి, మనమే తప్పులో ఉన్నామని గ్రహించాలి. హల్లెలూయా. ఆ వీపి మీద మూట ఎవరిదే? నాదే అని గ్రహించాడు ఆయన. అది లోక పాపాల ప్రభువా అంటే కాదు నాయన, అది నీదే. నేనా? ఆయనకి దేవుడి దగ్గరికి వెళ్ళినంత వరకు, కనబడినంత వరకు ఏంటి అనిపించలే. ఎప్పుడైతే దేవుడు మనసు అర్థమైందో, దేవుడు అర్థమయ్యాడో, అప్పుడు అర్థమైంది ఆయన ఎంత రాంగులో ఉన్నాడో. దేవుడు అర్థమాకపోయినంత వరకు నీది నీదే రైట్. కానీ దేవుడు అర్థమైనప్పుడు అర్థమవుద్ది నువ్వెంత రాంగ్ అనేది. అందుకే మనకి చెప్తుంది వర్తమానం, ఉద్యమం ఎక్కడో లేదు, అది నీ లోపలే ఉన్నది. అది ఎలాగ దాగి ఉంది? నువ్వు చూడలేని రీతిలో అది నీలోనే దాగి ఉన్నది. ఎంతమందికి అర్థమైంది సంగమా? ప్రార్థన చేద్దామా? ప్రభా, ఆ ఉద్యమమే నాలో స్టార్ట్ చేయి. ఎంతమంది అంటారు? ఎదురు చూడని మార్గంలో కార్యం చేయటంలో దేవుడు మార్పు లేదు. నువ్వు ఊహించకపోయిన రీతిలో దేవుడు నీకు హెల్ప్ చేస్తాడు. ఆయన ఊహించలేదు. ఏమనుకున్నాడంటే ఎవరు వచ్చి కడతారు సంఘానికి, ఎవరు నిలబెడతాడు సంఘానికి అనుకున్నాడు. కానీ ఉద్యమం ఇక్కడే ఉందని తెలియదు ఆయనకి. ఉద్యమం మనలో ఉందని మనకి తెలియదు అండి. అది గ్రహించాలి, అది గ్రహించాలి. ఉద్యమం మనలోనే ఉంది. మనమే పొరపాటాన్ని గ్రహించాలి. మనమే తగిన రీతిలో నడవట్లేదని గ్రహించాలి. మనమే తగిన రీతిలో నడవట్లేదు, జీవించట్లేదు అని గ్రహించాలి. మనది మనమే పశ్చాత్తాపడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో ఖచ్చితంగా ఉద్యమం కదలాడడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఒకరికొకరు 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 అలా చేసుకుంటుంటే మన మధ్యలో ఏమి ఉండదు, అద్దాల్లాగా కనబడతాం. అద్దం వలె ఒకరికొకరు ఎదురుగా ఉండండి అని రాయబడింది. అద్దంలో ఏముండదు, అటు నుండి ఇటు క్లియర్గా ఎలాగ ఉంటుందో మనం అలా క్లియర్ అయిపోతాం. కానీ దాచుకున్నంత వరకు, మనం ఏదో గొప్పవారం అయి ఉన్నామన్నంత వరకు ఉద్యమం రాదు. అందరూ ప్రెసిడెంట్లే. మరి మరి తగు తగుకు వచ్చినోడు ఎవడు, తగు తీర్పించుకున్నాడు ఎవడు? అలాంటి గ్రూప్ ఒకటి వెళ్ళిపోయింది మనకి మధ్యలో నుండి. అందరూ ప్రెసిడెంట్లే, అందరూ బోధకులే, విన్నోడు ఎవడు అయ్యా? ఎవరంటారు? నాకు అంతా తెలుసు అన్నాడు ఒకడు, నేను పూర్తిగా చదివిస్తానని మరొకడు. దేవుడు కనికరం చూపును గాక, ఈ మూట ఏదో వాళ్ళకి చూపించును గాక, నా మూట నాకు చూపించును గాక, వారి మూట వారికి చూపించును గాక, వారు కాపాడబడాలనే మా బాధ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారి మీద ఏం శత్రుత్వం లేదు, నిజం చెప్తున్నాను నేను. ఎవరు మట్టుగా ఆడు అందరూ మల్లిబాబులు అయిపోతే బాత్రూమ్ కడిగినోడు ఎవడు, తుడిసినోడు ఎవడు? అది నిజమే, అందరూ మల్లిబాబులే, అందరూ మల్లిబాబులే, అందరూ మల్లిబాబులే. ప్రసంగం అయిపోగానే దిగిపోయే అన్యా అక్కడ వదిలేశాడు కానీ అంటే ఇంకెంతో తెలిసినట్టుగా అందరూ ఉట్టిదే పట్టింపు దేటి ఉండదు. అయితే ఈ అతడు బలహీనుడికి ఏమనుకుంటాడు, ఈయనకి బాగా తెలుసు, అయితే బాగా తెలుసు. చూసారా, ఇలాగ కల్పించుకోవడం. అదే అబ్సలోం చేసిన పని. అబ్సలోం ఏం చేసేవాడు? తండ్రి దగ్గరికి వెళ్ళేవారు తగుకి. తగు ఇప్పుడు అవదు, నెక్స్ట్ మంత్ రండి అనుకొని చెప్పేసేవాడు ఆయన. ఆయనకి ఎందుకనేవాడు? అక్కడ సమయాన్ని బట్టి, ఆ పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి చెప్పేసేవాడు. బయట ఉండి నమస్కారం అండి అప్పారావు గారు బాగున్నారా అనేవాడు. ఈయన బయట ఉండి పేరు పెట్టి పిలిచేవాడు. దగ్గర కొద్దిగా మంచి చల్ల నీళ్ళు తాగానికి నీకు కుండలో నీళ్ళు ఇచ్చేవాడు. ఏటైంది నీ తగు అంటే, వచ్చే నెల రమ్మన్నాడంటే మీ డా మీ డాడీ అంటే, అదే కదా నేనైతేనా నీకు నేను న్యాయం చేసేనా, వెంటనే వెంటనే న్యాయం చేసేసిన అంటే ఇప్పుడు మనసు ఏటవుతుంది? ఇతడికి నిలబెడితే రాజుగా ఏ పరిష్కారమైనా వెంటనే చేసేస్తాడని మనసు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇశ్రాయేలు యొక్క మనసు అతడి వైపు, తండ్రి వైపు కాదు, ఇతడి వైపు తిప్పుకోడు. అదే మన సంఘంలో జరిగింది. కానీ అబ్సలోం పరిస్థితి వీళ్ళు చదవలేదు పూర్తిగా. చివరికి ఏటయిందో తెలియదు. ఆడి టెక్నాలజీ, ఆడి జ్ఞానమే వాడికి గాల్లో తేలేసింది. మా ఆడి అందమే, ఆయన లాంటి జుత్తు ఎవరికి లేదట ఆ దేశంలో. ఆడు స్టైలే, వాడి జ్ఞానమే, వాడి సౌందర్యమే ఎలాడదీసింది. దేవుడు ఆ తుప్పలు కూడా ఎందుకు పెట్టాడో అర్థమైంది అప్పుడు. బ్రదర్ Branham గారు అన్నారు, ఒక పొద అక్కడ ఉన్నదంటే దానికి ఒక అర్థం ఉంది. ఒక చెట్టు నాటాడంటే దేవుడు దానికి ఒక అర్థం ఉంది, ఒక కారణం ఉంది. ఒక ఒక పర్వతం అక్కడ పెట్టాడంటే దానికి ఒక కారణం ఉన్నది. ఆ కారణం లేకుండా ఆ చెట్టు అక్కడ లేదు. ఏమైంది? రాజ్యాన్ని తిప్పుకోగలిగాడు కానీ బతకలేదన్నా. మనుషులు తిప్పుకోగలవచ్చేమో కానీ ఆత్మీయంగా బ్రతకలేరన్నా. ఇది వాస్తవము. దేవుడి నామానికి మహిమ కలుగును కాక. అదే తండ్రికి సపోర్ట్గా నిలబడి ఉండుంటే కథ కథ వేరేగా రాసేవాడు, కథ వేరేగా ఉండేది. కానీ తండ్రికి నీకు న్యాయం చేయలేదా, హండ్రెడ్ పర్సెంట్ నీది రైట్ అయ్యా, నేను ఉండుంటే నీకు ఆ పొలం ఇప్పించేది. నువ్వు ఇలాగే లాగుతుంటాడు కేసు, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. దేవుడు నీకు దీవించను కాక, ఈసారి రా జాగ్రత్తగా రా అంటే మనసులో ఇత్తనం వేసి పంపించాడు కాబట్టి ఎప్పుడైనా ఎన్నుకుంటే నేను ఈడికే ఎన్నుకోవాలనుకుని మనసులో పరిగెడుతుంది అవతల. హలో, ఈ దయ్యం మారిపోలేదు, ఈరోజు కూడా సంఘాల్లో ఉన్నాయి. అందుకే ముందు మనది మనం చూడాలి, మన మూట మనకు బయలుపరచబడాలి. సంఘంలో ఉద్యమం ఎలా తీసుకొచ్చాడు ఈ వ్యక్తి? ముందు ఆయన మూట ఆయన చూశాడు. మనకు వచ్చిన బాధ ఏంటంటే మన వీపు మీద ఉన్నది మనకు కనబడదు, ఆ ఎదుటోళ్ళ వీపే కనబడుతుంటుంది ఎప్పుడూ. అదే ఎప్పుడు మనిషి స్వభావమే అది. కానీ దేవుడు కాపాడాడు ఆ సహోదరుడికి. ఆ నిజంగా ఒక మనిషి తప్పులు బయలుపరచబడుతున్నాయంటే బలిపీఠం దగ్గర నుండి కనికరం మాట్లాడుతుందని అనుకోవాలి. దేవుడి యొక్క దయ నాతో మాట్లాడుతుంది అనుకోవాలి. హల్లెలూయా. అంతేగా నాకు టార్గెట్ చేశాడు అనుకుంటే ఆ జీవితంలో బాగుపడ్డా. ఇంకా నేను అనుకుంటాను, ఈ సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుడు నాకే టార్గెట్ చేయాలి, నాతోనే మాట్లాడాలి, నాకే హెచ్చరించాలని రావాలి. దేవుడు నామానికి మహిమ కలుగునుగా. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నిజంగా నువ్వు అనుకోకపోయిన రీతిలో పనిచేసిన దేవుడు అయ్యా, నువ్వు మార్పు లేని దేవుడు అయ్యా. చిన్న వర్తమానమే కానీ ఒక్కసారి మీరు పరిశీలించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.